అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు మా స్పెషల్ అశోక్ కోరుకున్నాడు అనమాట, మా రెండో అబ్బాయి కూడాను. చూడండి, చికెన్, వేడి వేడి చికెన్ అనమాట. ఎలా సింపుల్గా చేశాను, కొంచెం గరం మసాలా వేసి వేడి వేడి చికెన్. ఇవి పానీపూరీలకు చేస్తారు కదా, కింద పడేది గిన్నెలో పడింది అవి అనమాట. అవి చేసి అందులోకి చికెన్ అనమాట. ఇద్దరికి, పిల్లలు ఇద్దరికి పెడుతున్నాను. ఓకే, నాన్న తీసుకుని వస్తున్నా. మిరపకాయలు నీకు ఇష్టం కాబట్టి ఎక్కువ మిరపకాయలు ఇస్తున్నా. ఓకే, ఓకే, ఇది ఒకటి రానాకి, ఒకటి అశోకుడికి అనమాట. నేను చేశాను అనమాట ఇంట్లో. ఇలా ఒక ముక్క, కొంచెం పులుసు. నేను పెడతా బట్టు. ఇది తిని చూడు ఎట్లుందో, ఎలా ఉంది? బాగుందా? బాగుందా? కొంచెం పులుసు పోసుకొని ఇందులోకి. ఆహాహాహా, బా కాలిపోతుందో. కాలిందా? కాలిందా నాన్న? నేను ఎత్తి పెట్టుకుంటా, ఎత్తి పట్టుకుంటాను. ఒక ముక్క దాంట్లో పెట్టుకుని ఇట్లా తింటే చాలా బాగుంటుంది. బాగుందా చక్రవర్తి? బాగుందా? అమ్మయ్యా, కాలుతుంది నాన్న బాగా. అబ్బో కాలిందా? ఉఫ్ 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 ఉఫ్. ఇంకా కాలేదు, తినేసి ఇంకా కాలేదు.
అబ్బా. ఆహో, పులుసు పులుసు ఎత్తి ఇందులో పోసుకుని స్పూన్ తీసుకొచ్చుంటే ఆ పులుసు పోసి పెట్టుంటే సూపర్గా ఉంటుంది. తిను. కొత్త కొత్త వంటలు కనిపెడతావు నువ్వు. ఆ? ఆ? అమ్మ దగ్గర కొత్త కొత్త వంటలు చేయించుకుని తింటావు. ఆ? తినే, మింగేసి మింగేసి నవ్వులు నవ్వులు. అందులో చికెన్ ఉంది. ఓకే. బాబు బొమ్మ, నువ్వు లేచి నుంచి బాబు బొమ్మే చూస్తా ఉంటావు కదా కన్నయ్య. సరే, పెడుతున్నారు ఇప్పుడు. ఓకే, అందరికీ హాయ్. మీరేం తిన్నారు కామెంట్ చేయండి. అశోక్ కాంబినేషన్ ఎలా ఉందో అది కూడా చెప్పండి. ఓకే, బాయ్ అండి.